అండి అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్ వచ్చేసి క్రిస్టల్స్ అంటే ఏంటి, ఎంత క్వాలిటీ ఉంటాయో చూపిస్తా. ఇది చూడండి, ఫస్ట్ ఈ వీడియో చూడండి, మొత్తం చూడండి. ఇది ఇంత క్వాలిటీ ఉండాలండి క్రిస్టల్. చాలామంది మనకు ఫోన్ చేసి అడుగుతున్నారు, సార్ మా దగ్గర క్రిస్టల్స్ ఉన్నాయండి కొంటారా? ఎస్ కొంటాం, కానీ చిన్న సైజు కాదండి, మినిమం కేజీ సైజు నుంచి కేజీ, కేజీన్నర, 2 కిలోలు, 3 కిలోలు, 4 కిలోలు, 5 కిలోలు కూడా ఉంటాయండి క్రిస్టల్స్ అనేది. ఇవన్నీ క్వాలిటీ అండి, కడిగిన ఇంకా కడగలేదు, నీట్గా ఉంటాయి క్రిస్టల్స్ అనేటివి. నేను మొత్తం ఈ వీడియో పూర్తిగా చూడండి ఫస్ట్. ఎవరికైనా సరే చాలామంది నాకు కాల్ చేసి సార్ నా దగ్గర క్రిస్టల్స్ ఉన్నాయని పెట్టేస్తున్నారు. సార్ నేను అనేది ఏంటంటే అమ్మ, లేడీస్కైనా జెంట్స్కైనా చెప్పేది, క్రిస్టల్స్ అనేది క్లియర్గా అద్దం ముక్కలాగుంటే క్రిస్టల్స్ అనేది కొనడానికి చాలామంది ఉంటారు, నేను కూడా కొంటాను. విషయం గుర్తుంచుకోండి, మెయిన్ కేజీ, 2 కిలోలు, 3 కిలోలు సైజులు నేను అనేది, ఓకేనా? కేజీ సైజు అంటే కేజీ బాట్ లాగా అనమాట. ఇట్లా కోప్స్ లాగా ఉంటాయండి, పెన్సిల్ కోప్స్ లాగా ఉంటాయి క్రిస్టల్స్ అనేది. ఇంకా క్లియర్గా ఉంటాయి చూడండి. ఇప్పుడు నీకు వీడియో చూపిస్తా, ఇంత క్లియర్గా ఉంటుంది క్రిస్టల్ ఇంకా, ఓకేనండి. అంటే ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్క దగ్గర క్రిస్టల్ ఇలా దొరుకుతుందండి. కోప్ క్రిస్టల్, పెన్సిల్ క్రిస్టల్ అంటారండి దీన్ని. ఇంకా సూదుముక్కు రాయి కూడా అని ఒక్కొక్క ఏరియాలో పిలుస్తారనమాట. ఇలాంటి చిన్నవి పనిచేయవు, ఓకేనా? అంటే ఈ క్వాలిటీలో ఏదైనా సరే, ఈ క్వాలిటీలో ఏదైనా సరే పెద్దవి 100% అంటే కేజీ సైజులు పనిచేస్తాయి. కేజీ సైజులు అయితే పనిచేస్తాయి. కేజీ, కేజీన్నర, 2 కిలోలు, 3 కిలోలు, 4 కిలోలు అలాంటి పనిచేస్తాయండి.
ఆ పెద్దవి కూడా ఉంటాయి.
బాగా పోతూ ఉంటాయి, నో ప్రాబ్లం.
ఇదిగో.
క్వాలిటీస్ ఉండాలి, ఇలాంటి క్వాలిటీసు, అలాంటి క్వాలిటీసు, ఇలాంటి క్వాలిటీసు ఉంటే కంపల్సరీ వెళ్తాయండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. కొనడానికి కూడా చాలామంది ఉన్నారు, ప్లస్ నేను కూడా కొంటానండి. నా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా, నా పాత వీడియోలో నా ఫోన్ నెంబర్ ఉంటుంది, చూసి నాకు వాట్సాప్ చేయండి, నాకు కాల్ చేయండి, పర్వాలేదు. తర్వాత ఇలాంటి ఉండాలండి క్రిస్టల్స్ అనేవి, ఇంత పెద్దగా ఉంటాయి, ఇట్లా ఉంటాయి అన్నమాట. ఈ క్రిస్టల్స్ని ఏం చేస్తారో చాలామంది అడిగారు. చూడండి ఎంత పెద్దగా ఉంటాయి, 8 కిలోల 400 గ్రాములు ఉంది. ఇలా కేజీ సైజు నుంచి 8 కిలోలు, 4 కిలోలు, 3 కిలోలు, 5 కిలోలు ఇట్లుంటాయండి. ఇప్పుడు మీరు వీడియో చూడండి. అయితే కింద స్మోక్ ఉంటుంది, కొంచెం స్మోక్ ఉంటే పర్లేదండి, ఎక్కువ స్మోక్ ఉంటే ఆ రాయిని కొనరు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి.
మధ్యలో ఒక లేయరు.
ఇది చూడండి, స్మోక్ ఉంది, దీన్ని కట్ చేస్తారనమాట, ముందే రేట్ కట్ చేసి ఇస్తారు, ఓకేనా. ఇది 5 కిలో 600 గ్రాములు క్రిస్టల్. ఇది 5 కిలోలు చూడండి ఎంత నీట్గా ఉందో. ఇలాంటివి చూసి కొంటారనమాట, అంత స్మోక్ ఉండద్దు అనమాట, అంటే మబ్బు కలర్గా ఉండొద్దు, అది ఎవరు కొనరు, అద్దంలాగా ఉండాలి, కొంటారనమాట. ఇది 4 కిలో 100 గ్రాములు. ఇలాంటి క్రిస్టల్స్ కొంటారనమాట. అసలు క్రిస్టల్స్ ఏం చేస్తారు? క్రిస్టల్స్ని చాలామంది బొమ్మలు తయారు చేయడానికి ఉపయోగిస్తారు, బౌల్స్ తయారు చేయడానికి ఉపయోగిస్తారు, ఇట్లా రకరకాలుగా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధాలుగా ఉపయోగిస్తారు. తర్వాత వీటిని ఇంకేం చేస్తారంటే మనకు షోకేస్ షోకేస్ సంబంధించిన కొన్ని ఐటమ్స్ తయారు చేస్తారు, కొన్ని బొమ్మలు తయారు చేస్తారు, రకరకాలుగా క్రిస్టల్కి సంబంధించిన రకరకాల బొమ్మలు తయారు చేస్తారు. మీరు గుర్తుంచుకోండి, క్రిస్టల్ ఏదైనా సరే క్వాలిటీ ఉంటే పోతుంది, దాచిపెట్టుకోండి. కేజీ సైజు, 2 కిలోలు, 3 కిలోల సైజు పోతుంది. మీకు రేట్ అనేది నేను చెప్తాను. నా నెంబర్కి కాల్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నీకు మంచి మంచి ఇంటిమేషన్స్ ఇస్తూ ఉంటా ఎప్పటికప్పుడు, ఎక్కడెక్కడ ఏం దొరుకుతాయని మీకు చెప్తా ఉంటా. నా ఛానల్ అందరూ వాచ్ చేయండి, ఇది అందరికీ షేర్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది కాబట్టి. ఇది మీరు ముందు గుర్తుపెట్టుకోండి, క్రిస్టల్ అనేది పోద్ది. మీరు మళ్ళీ చెప్తున్నా, క్రిస్టల్ సైజ్ అనేది పెద్దగా ఉండాలంటే మీన్స్ కేజీ, కేజీన్నర, 2 కిలోనే ఉండాలి. అది క్లియర్గా ఉండాలి. నాకు ఇట్లుండొద్దు, మళ్ళీ ఇది పనిచేయవు, ఇలాంటివి పనిచేయవు, గుర్తుపెట్టుకోండి. ఇలాంటి పని చేయవు. అందుకే నా వీడియో ఫుల్గా చూడమన్నా. నా ఛానల్ చూసినంతవరకు అందరికీ ధన్యవాదములు.